డిస్ట్రిక్ట్ రీసెర్చ్ సెంటర్ డైరెక్టర్ గారు మనకు ఈ అవకాశం ఇచ్చారు ఈరోజు. సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రైతు సోదరులకి చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీకు బ్యాంక్ ఖాతాలు ఉంటాయి. బ్యాంక్ ఖాతాలో మీరు డబ్బులు ఉండి మర్చిపోయి ఉంటారు. అటువంటివి ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు మహత్తరమైనటువంటి ఒక అవకాశాన్ని ఇచ్చారు. మీరు ఆధార్ కార్డు బ్యాంక్ తీసుకెళ్ళి మీకు మర్చిపోయినటువంటి అకౌంట్లో డబ్బులు ఎంతైతే ఉన్నాయో అవి తిరిగి కేవైసీ చేసుకున్న తర్వాత తిరిగి పొందొచ్చు. మీరు ఎప్పుడైతే అకౌంట్ ఓపెన్ చేశారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీకు మొత్తం వడ్డీతో కలిపి మీ యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఇది వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నా. అలాగే మీరు బ్యాంకు ఖాతాలో ఎవరైతే డబ్బులు మర్చిపోయి ఉంటారో ఇప్పుడు ప్రజెంట్ RBI వాళ్ళు ఈ కేవైసీ చేసుకున్న వెంటనే మీకు ఎంతైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు ఇంట్రెస్ట్తో కలిపి మీ బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నారు. అలాగనే కెనరా బ్యాంకు, అలాగనే మనకు మీ యొక్క డిసిసి బ్యాంకులో ఉన్నటువంటి పదిహేను వందల యాభై ఆరు రూపాయలు కడితే ఇరవై లక్షల రూపాయల ఇన్సూరెన్స్ మీకు ప్రమాద బీమా కింద ట్రీట్ చేసి రైతు సోదరులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది మీరు సంవత్సరానికి పదిహేను వందల యాభై ఆరు రూపాయలు కట్టవలసిందిగా కోరుతున్నాము. అలాగే మీ పిల్లల చదువులకి మన బ్యాంకు ఎడ్యుకేషన్ లోన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఏడున్నర లక్ష దాకా ఎటువంటి షూరిటీ అవసరం లేదు. అదే విదేశాల చదువులకి ఇంకా ఏడున్నర లక్ష పైన మీకు ఎక్కువ డబ్బులు కావాల్సి వస్తే మీరు కన్నా అది మీ యొక్క బ్యాంకు కానీ లేదనుకుంటే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి షూరిటీ కానీ పెట్టినట్లయితే మీకు యాభై లక్షల దాకా ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇది కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నా. అలాగే కేవైసీ చేసినటువంటి రైతులు ఎకరాకి మీ యొక్క సిబిల్ స్కోర్ని బట్టి ఆరు లక్షల వరకు మనము మీ యొక్క వ్యవసాయ రుణం కింద ఇస్తున్నారు. అది సంవత్సరం రోజుల లోపల మీరు కానీ తిరిగి కానీ కడితే దాని వడ్డీ డబ్బులు కూడా మీకు తిరిగి ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులంతా మీరు ఈ బ్యాంక్ని అప్రోచ్ అయ్యి బ్యాంక్లో ఉన్నటువంటి మీకు అగ్రికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు రుణాలు పొందవలసిందిగా కోరుతున్నా. అదే రైతు సోదరులు మూడు ఎకరాల పొలం ఉన్నట్లయితే మీకు ట్రాక్టర్ లోన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకి ఇక్కడే మనకు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఉంది. అలాగే మనకు నెల్లూరులో పులేబొమ్మ దగ్గర మన రీజనల్ ఆఫీస్ ఉంది. మీరు ఎవరినైనా మీరు సంప్రదిస్తే మీ యొక్క అప్పటికప్పటికే మీకు బ్యాంక్ ఖాతా తీసి మీకు ట్రాక్టర్ రుణాలు అయితేమి, వ్యవసాయ రుణాలు అయితేమి, ఎడ్యుకేషన్ లోన్ అయితేమి, లేదనుకుంటే మీరు ఇంటి దగ్గరే ఉండి ఇప్పుడైతే మీకు అరటి చెట్లు ఎక్కువగా పెంచుతున్నారు కాబట్టి రైతులు అరటి నార నుంచి సంచులు తయారు చేయడం ఎలా అనేదాన్ని కూడా మనకు నాబార్డు నుంచి ఒక రసవత్తమైనటువంటి ప్రోగ్రాం మీ ఇంటి ముందే తయారు చేసుకొని మీరు ఆ జూట్ బ్యాగ్స్ తయారు చేసుకొని వాటి నుంచి మనము పర్యావరణాన్ని కూడా కాపాడుకునే దానికి మనకు చాలా అనుకూలత ఇచ్చారు. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నా. మన ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు వాళ్ళు మనకి ఇక్కడే ఇందుకూరుపేటలో కూడా ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేశారు. ఆ ట్రైనింగ్ సెంటర్లో మనం జనం మనకు అరటి నారతో జూట్ బ్యాగ్స్ తయారు చేస్తున్నారు. కాబట్టి ఈ ట్రైనింగ్లో కూడా రైతులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వచ్చి మనకు పూలే బొమ్మ దగ్గర రీజనల్ ఆఫీస్ ఉంది. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కానీ, ఏటువంటి వ్యాపారాలు కానీ, లేదనుకుంటే ఇంకేదైనా ఇతర రుణాలు పొందాలని అనుకున్నట్లయితే మన ఆఫీస్లో రీజనల్ మేనేజర్ సార్ ఉంటారు. అక్కడికి వచ్చి మీరు సంప్రదించవలసిందిగా కోరుతున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.